మనందరం millets ఏదో ఒక రకంగా కన్జ్యూమ్ చేస్తున్నాం, కానీ మనకి ఆ rice ని కంప్లీట్గా పక్కన పెట్టేసి మిల్లెట్స్నే మెయిన్ మీల్గా తినడానికి మాత్రం ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి అండ్ చాలా క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. అంటే millets తింటే ప్రతిరోజు తింటే అరుగుతాయా అసలు millets? Method of cooking millets. అరే అన్నంలోనే కూర బాగా కలుస్తుంది, మిల్లెట్స్తో కూర అసలు తినలేము అంటున్నారు. ఎందుకు? We don't know how to cook millets. మిల్లెట్స్ని సరిగ్గా వండితేనే మిల్లెట్స్లో టేస్ట్ బయటకు వస్తుంది. ఎలా వండాలి మిల్లెట్స్ని? మిల్లెట్స్లో ఉన్న బెస్ట్ న్యూట్రిషన్ మనకు అందాలి అంటే best way to cook millets.
ఎనిమిది గంటలు నానబెట్టాలి. ఏమైనా చేయండి, ముందు నానబెట్టండి, వండుకోండి. మీ అండాణువులు, ఓవరీసు, గర్భకోశము, ఫెలో వీటన్నిటిని శుద్ధం చేస్తుంది.
Uterus
అంటే మీకు గైనలాజీ ప్రాబ్లమ్స్ ఉండనే ఉండవు.
ఏవి సార్?
అలాగే తిన్నారనుకోండి, మీ శ్వాసకోశాలు, నరనాడులు శుద్ధమవుతాయి.
ఓకే,
అండ తిన్నారనుకోండి, నోటి నుంచి గుదద్వారం వరకు పచననాళం శుద్ధమవుతుంది. తింటే మీ రక్తము ఎముకల మధ్య bone marrow and platelets, white blood cells, red blood cells, plasma ఇవంతా బోన్ మ్యారోలో తయారవుతుంది.
రోజు ఒక రకం తినమంటారా సార్? అంటే బెస్ట్ వే.
రెండు రెండు రోజులు, రెండు మూడు రోజులకు ఒకసారి ధాన్యం మార్చాలి.
టాక్సిక్ సైకిల్లో ఉన్నాం సార్.
టాక్సిక్ ఇంకా టాక్సిక్ అంటే టాక్సిక్ అంటే ఇంకా ఏదైనా మంచి పదం ఉంటే వాడండి.
సైకిల్ అంతే కదా సార్. ఇప్పుడు rice తింటున్నాము అదే అంటే
టాక్సిక్ క్రూయల్ సైకిల్లో ఉన్నాము, దాన్ని విషియస్ సైకిల్ అంటారు.
ఉన్నాము. rice తిని బ్లడ్ని మందం చేస్తున్నాము, మళ్ళీ బ్లడ్ తినరు వాడి పలసపడుతున్నాం. It's cycle
అది అది ఎన్ని రోజులు లైఫ్ లాంగ్ అలా చేస్తామంటున్నారు.
చేస్తున్నాం. అవును సార్. అన్నాన్ని కొర్రల్ని కలిపి వండుకొని తింటున్నారు, అంటే పార్షియల్ కన్సంప్షన్. అన్నం కొర్రలు కలిపి ఆహా తినలేక సార్.
అంటే మీకు వంట చేసే తెలియదు కాదు, సరిగ్గా వంట చేసుకుంటే మీద పడి పడి తింటారు. మీరు మీరు చెప్పింది గోంగూర పప్పుతో కూడాను హ్యాపీగా తినొచ్చు మిల్లెట్స్తో.
అవునా? millets మీరు అనేది కొర్రలు.
మేము ఒకవైపు millets ఇచ్చి మీ గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ని తీసేస్తే మీరు వరి బియ్యము గోధుమ మళ్ళా తీసుకొస్తున్నారు.
అర్థమైంది సార్. సార్ మీరు ఏమన్నారంటే millets ఒకప్పుడు రెండు వందల యాభై రకాలు ఉండేవని సుమారు. నాకు తెలిసినవి అయితే ఒక ఐదారు రకాలు కనపడుతున్నాయి సార్. ఊదలు, అరికెలు, సామలు, కొర్రలు.
కొర్రలు, అండు కొర్రలు వీటిని మైనర్ millets అంటారు. అంటే మిల్లీమీటర్ కంటే తక్కువ ప్రమాణం ఉంటుంది విత్తనము సైజ్.
అదే
కొద్దిగా ఎక్కువ ఉన్నవి రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు. మొక్కజొన్నలు మిల్లెట్ అనరు, ఎందుకంటే దాని ప్రమాణం పెద్దగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది.
కానీ అది కూడా మిల్లెట్ జాతే, ఆ గడ్డి పూచ కూడా.
అయితే ఇన్ని రకాలు ఉన్నాయి కదా సార్, millets కూడా ఒకటే రకం కాకుండా ఇన్ని రకాలు కూడా మన వీక్లీ డైట్లో భాగం చేసుకోవాలి అని.
రోజు ఆహారంలో ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క మిల్లెట్లో ఒక్కొక్క రకమైన నారు, పీచు పదార్థం ఉంది.
ఫైబర్.
అది ఒక్కొక్క ఆర్గాన్కు లేకపోతే రెండు మూడు ఆర్గాన్లకు సంబంధించిన కల్మషాల్ని తీసివేసేదానికి శక్తి. అంటే ఉదాహరణకి సామెలు తీసుకుంటారు, దాని ధాన్యంలో ఉన్న ఆ పీచు పదార్థం తొమ్మిది పాయింట్ ఎనిమిది గ్రాములు ఉంది. అంటే మీరు నూరు గ్రాములు సామలు తింటే తొమ్మిది పాయింట్ ఎనిమిది గ్రాములు పీచు పదార్థం మీ రక్తంలో ప్రవహించడం మొదలు పెడుతుంది. అఫ్కోర్స్ దాన్ని నానబెట్టి ఉడకబెట్టి తినడం వల్ల అది దాదాపుగా పది గ్రాములు అరవై గ్రాముల వరకు నీళ్ళని పీల్చుకోవటం వల్ల వికసిస్తుంది. అది అద్భుతం. అది మీ జననాంగాలు అంటే మీ అండాణువులు, ఓవరీసు, గర్భకోశము, ఫెలో వీటన్నిటిని శుద్ధం చేస్తుంది.
యూట్రస్.
అంటే మీకు గైనలాజీ ప్రాబ్లమ్స్ ఉండనే ఉండవు లిటిల్ మిల్లెట్.
ఏవి సార్? లిటిల్ మిల్లెట్సా సార్?
అలాగే మీ విమెన్ అంటే మెన్ కూడా మంచిదే, వాళ్ళ వీర్యకణాలు అంటే జననాంగాల్లో ఉత్పత్తి అవుతున్న సూక్ష్మ మర్మమైన ఆ కల్మషాల్ని అక్కడికక్కడే నాశనం చేసి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది.
విమెన్కి మంచిది లిటిల్ millets.
అలాగే కొర్రలు తిన్నారనుకోండి, మీ శ్వాసకోశాలు నరనాడులు శుద్ధమవుతాయి.
ఓకే.
అండుకొర్రలు తిన్నారనుకోండి, నోటి నుంచి గుదద్వారం వరకు పచననాళం శుద్ధమవుతుంది. అరికలు తింటే మీ రక్తము ఎముకల మధ్య bone marrow and platelets, white blood cells, red blood cells, plasma ఇవంతా బోన్ మ్యారోలో తయారవుతుంది. అక్కడ తయారవుతున్న కల్మషాలని తీసేసేదానికి ఈ పీచు పదార్థం మనకు సహాయం చేస్తుంది.
అరికెలు బ్లడ్కి మంచిది.
అరికలు బ్లడ్కి మంచిది, బ్లడ్ అండ్ బోన్స్ అవంతా. సో ఇలా అనేక ధాన్యాల్లో ఉన్న పీచు పదార్థము అనేక అంగాంగాల్ని శుద్ధం చేసి నిష్కల్మషంగా నిర్మలం చేసి మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే ఆరోగ్యం పౌష్టికాంశాలు మాత్రమే కాదు, మీ దేహాన్ని ఆ రోజుకు ఆ రోజు, ఆ క్షణానికి ఆ క్షణంలో శుద్ధం చేసేటివిగా ఉండాలి. ఇదే వ్యత్యాసం. ఆధునిక ఆహార పదార్థాల్లో ఈ అంశము పూర్తిగా మాయమైపోయింది.
మిస్సింగ్.
మిస్సింగ్ కాదు, మాయం. అందుకే మీకు రోగాలు. సో మీకు రోగం బాగా కావాలంటే అని మీరు అడుగుతున్నారు, ఇది తింటే బాగవుతుంది అని దీన్ని మందు అంటున్నారు. కానీ ఆరోగ్యం పూర్తి సంపూర్ణంగా సమగ్రంగా గమనించే తజ్ఞులకి ఆహారంలోనే ఆరోగ్యం ఉంది అని తెలుస్తుంది. అంటే మనం మందుల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఆహారం సరిగ్గా ఉంటే అని ఎవరు చెప్పారు? కృష్ణ భగవానుడు చెప్పారు.
We are what we eat అంటారు కదా సార్.
అంతే అంతే. అర్థమైందా? మొత్తం క్లుప్తంగా చెప్పాను.
అర్థమైంది సార్, కంప్లీట్ పిక్చర్ వచ్చింది సార్. అయితే వారంలో ఏడు రోజులు కదా సార్, రోజు ఒక రకం తినమంటారా సార్? అంటే బెస్ట్ వే
రెండు రెండు రోజులు, ఒకరోజు మూడు పూట్ల తిన్నప్పుడు మీకు ఎనఫ్ క్లీనింగ్ కాకపోవచ్చు. రెండు మూడు రోజులకు ఒకసారి ధాన్యం మార్చాలి.
రెండు మూడు రోజులకు ఒకసారి.
ఇప్పుడు మెథడ్ గురించి మాట్లాడదాం సార్, millets మెథడ్. సో ఇప్పుడు millets rice అంత ఈజీగా జస్ట్ కుక్కర్లో పెట్టి కుక్ అది అవ్వదు అవ్వదు అది కూడా చాలా మంది ఎలా వండాలో ఏంటో అరుగుద్దో లేదో ఈ క్వశ్చన్స్ ఉన్నాయి సార్.
కాదు కాదు.
Millets ఉన్న బెస్ట్ న్యూట్రిషన్ మనకు అందాలి అంటే best way to cook millets
ఎనిమిది గంటలు నానబెట్టాలి.
అన్ని రకాలు, ఏ రకమైన అంతేనా సార్?
ఏ రకమైన నానబె ఎనిమిది గంటలు నానబెట్టాలి.
ఎనిమిది గంటలు. ఉమ్,
పది పదహైదు నిమిషాల్లో ఉడికిపోతుంది.
ఉమ్,
మీరు దాన్ని ఎనీ వంటకం చేసుకోవచ్చు, ఏమైనా చేయండి, ముందు నానబెట్టండి, వండుకోండి, తినండి, అంతే, సింపుల్.
ఉమ్, అంతే. ఉమ్,
మీ రెసిపీస్ ఏమైనా చేసుకోండి, కానీ ఈ అంశం మాత్రము మర్చిపోకూడదు.
ఉమ్, ఉమ్,
మీరు అన్నం చేసుకోండి, సంగటి చేసుకోండి, రొట్టెలు చేసుకోండి, ముద్దలు ఏమైనా చేయండి, నానబెట్టండి.
ఉమ్,
మీరు ఉప్మా చేయాలన్నా రవ్వతో, రవ్వను కూడా నానబెట్టాలి.
ఉమ్, ఉహుం,
నానబెట్టి ఉప్మా చేసుకోవాలి, అంతే, ఇంకేమీ లేదు, ఏ కాషన్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా మీరు తింటే ఆ ఆరోగ్యం ఎందుకు వస్తుందంటే గ్లూకోజ్ బ్యాలెన్స్ వచ్చేస్తుంది. ఇది గ్లూకోజ్ని నిదానంగా నియంత్రణతో నిగదిత ప్రమాణంలో మీ రక్తంలోకి విడుదల చేసే గుణం ఈ అన్ని ధాన్యాల్లోనూ ఉన్నాయి,
ఉమ్, ఉహుం. Millets అన్ని ధాన్యాల్లో అన్ని టైప్స్లో.
అన్నిట్లో. ఎందుకంటే ఆ పీచు పదార్థం ఆ పని చేస్తుంది.
ఉమ్,
అంటే మీరు ఏ మిల్లెట్ తిన్నా గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ ఫస్ట్ మాయం.
ఉమ్,
అంటే మీరు ఒక పది రోజులు ఈ ఐదు ధాన్యాల్ని, say only we restrict to five minor millets, రెండు రోజులు కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు తింటున్నారు, రెండు రెండు రోజులు మార్చి.
um, ఉమ్.
అంటే ఈ పది రోజులు మీకు గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ లేనే లేదు.
అవును.
ఎందుకంటే పది పది రోజులు మీ రక్తంలోకి గ్లూకోజ్ నిదానంగా విడుదలవుతుంది.
ఉమ్,
అంటే మీరు ఇంకొక పది రోజులు తిన్నారనుకోండి, మీకు Diabetes ఉంటే అది మాయమైపోతుంది.
ఉమ్,
బీపీ ఎందుకు వచ్చింది? రక్తంలో గ్లూకోజ్ ఎక్కువై రక్తం మందమయ్యి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, కొవ్వు పదార్థాలు ఉండడం వల్ల రక్తం మందమైంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమిస్తాడు?
ఉమ్.
బ్లడ్ థిన్నర్ ఇస్తాడు.
అవును, బ్లడ్ థిన్నర్స్, ఆస్పిరిన్.
మేము ఆ మందులు లేకుండానే millets దాన్ని తిని చేసేస్తాయి. ఎందుకంటే గ్లూకోజ్నే నియంత్రిస్తుంది.
ఉమ్, ఉమ్,
సో గ్లూకోజ్ ఎక్కువైతేనే మీకు మందం అవుతుంది, సింపుల్.
ఉమ్.
అంటే మీరు ఈ
అసలు ఒక టాక్సిక్ సైకిల్లో ఉన్నాం సార్.
టాక్సిక్కా, ఇంకా టాక్సిక్ అంటే టాక్సిక్ అంటే ఇంకా ఏదైనా మంచి పదం ఉంటే వాడండి.
సైకిల్ అంతే కదా సార్. ఇప్పుడు rice తింటున్నాము అదే అంటే
టాక్సిక్ క్రూయల్ సైకిల్లో ఉన్నాము, దాన్ని విషియస్ సైకిల్ అంటారు.
ఉన్నాము. ఉమ్,
సో ఈ ఆహార చక్రంలో నుంచి మీరు బయటపడితే మీకు ఆరోగ్యం ఖాయం.
ఉమ్. అదే rice తిని బ్లడ్ని మందం చేస్తున్నాము, మళ్ళీ బ్లడ్ థిన్నర్ వాడి పలసపడుతున్నాం.
అది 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 ఎన్ని రోజులు లైఫ్ లాంగ్ అలా చేస్తామంటున్నారు.
It's cycle చేస్తున్నాం. అవును సార్.
అంటే లేనిపోని మందులు మీ దేహంలోకి వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ బీపీ థిన్నర్ తీసుకొని కిడ్నీని పాడు చేసుకుంటారు.
ఉమ్,
సో ఒకదానికొకటి అంటుకొని రోగాల్ని ఎక్కువ చేసుకుంటున్నారు.
అర్థమైంది.
చాలా సులభంగా అర్థమైంది మీకు.
ఏదో ఒక రూపంలో millets ఇప్పుడు ప్రతి కుటుంబంలో ఉంటుంది సార్. అయితే ఏంటంటే సార్, నేను గమనించిన ఛాలెంజ్ ఏంటంటే ఏదో ఒక రూపంలో తీసుకుంటున్నారు కానీ అదే మెయిన్ మీల్ అవ్వట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో పెద్దవాళ్ళని తీసుకుంటే సార్, అన్నంలో కూర కలిసినంత మంచిగా, కూర టేస్ట్ని అన్నం మనకి ఇచ్చినంత మంచిగా millets కొర్రల్లో కూర కలవదని చెప్పేసి అన్నం కూర తింటున్నారు, పెరుగుకి millets తింటున్నారు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారు, అన్నాన్ని కొర్రల్ని కలిపి వండుకొని తింటున్నారు. అంటే పార్షియల్ కన్సంప్షన్, అన్నం కొర్రలు కలిపి.
అంటే మీకు వంట చేసే తెలియదు
ఆహా, తినలేక సార్.
కాదు, సరిగ్గా వంట చేసుకుంటే మీద పడి పడి తింటారు మీరు.
అవునా? టేస్ట్ వస్తుంది బయటికి.
అదే ఎనిమిది గంటలు నానబెట్టి అన్నం సరిగ్గా వండుకుంటే మీరు చెప్పింది గోంగూర పప్పుతో కూడాను హ్యాపీగా తినొచ్చు millets.
millets మీరు అనేది కొర్రలు.
సో అంటే మీరు వరి బియ్యం వండినట్లే వండుతున్నారు, అక్కడే మోసం అవుతుంది. అంటే అక్కడే మీకు విజ్ఞానం లేదు, సైన్స్ తెలియదు. Science of millets, the way to cook, how to do things is absolutely different. So నానబెట్టి ఉడకపెట్టడం మొదలు పెడితే మీరు పలావ్ చేసుకోవచ్చు, పుదీనా బాత్ చేసుకోవచ్చు, అన్ని రకాల కూరలు, ఇంకా ఊరగాయ కలుపుకొని తినొచ్చు, టేస్ట్ వచ్చేస్తుంది, millets వస్తుంది.
ఆ టేస్ట్ వస్తుంది బయటికి, టేస్ట్ ఆఫ్ millets బయటకు వస్తుంది.
In fact each one is different taste.
Main అదే సార్ rice అడ్వాంటేజ్.
అంటే అది మీకు వంట పాకశాస్త్రం మర్చిపోయారు అని మేము ఒక పుస్తకం తయారు చేసాం, పాకసిరి అని. అందులో అద్భుతంగా ఏ వంట కావాలన్నా ఎలా చేసుకోవాలి అనేది చేశాము. millet magic డాక్టర్ సరళ అని ఒక యూట్యూబ్ ఛానల్, మా అమ్మాయి డాక్టరు అనేక రకాలైన వంటల రెసిపీలు వీడియోలు వేస్తూనే ఉంది. దాదాపు నూట యాభై వీడియోలు ఉన్నాయి.
ఓకే.
మీరు దాన్ని ఇంట్లో పెట్టుకొని వంటలు చేసుకొని సంతోషంగా తినండి. ఈ విషవర్తుల నుంచి బయట రావాలి. మీరు వరి బియ్యము గోధుమలు ఇంకా వాడుతూ ఉంటే రోగం ఎక్కడికి పోదు.
అర్థమైంది.
మీరు మేము ఒకవైపు millets ఇచ్చి మీ గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ని తీసేస్తే మీరు వరి బియ్యము గోధుమలు మళ్ళా తీసుకొస్తున్నారు.
అర్థమైంది సార్.
సో మీకు బీపీ ఉందంటే మీరు చేసే పద్ధతుల్లో రోగం ఎప్పుడూ పోదు, అలాగే ఉంటుంది.
సో బి rice తో చేసుకున్నట్టు పాయసము, బిర్యానీ అన్నీ చేసుకోవచ్చు, వడియాలు millets కూడా చేసుకోవచ్చు.
పాయసము, బిర్యానీ, వడియాలు అన్నీ చే absolutely absolutely everything you.
Very good news sir. అయితే ఇది ఆ Versatility variety ఉంటుంది millets.
In fact flexibility is much more much more. ఎందుకంటే you have ten grains. మీరు ఎప్పుడు అన్ని వరి బియ్యంతోనే చేసుకుంటున్నారు, మీరు పది ధాన్యాలతో చేసుకోవచ్చు.
Wow, very nice sir, happy. ఇది అంటే భోజన ప్రియులకి.
ఎస్, ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి కదమ్మా.
<laughs> అదే సార్. యా.